TaiyoSeeds Malini. ఇక్కడ taiyo seeds మాలిని మన బ్రహ్మయ్యన్న ఒక రెండు ఎకరాల పొలంలో వేయడం జరిగింది.
సీడ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది సార్. ఇంతకుముందు వేసిన సీడ్ ఇట్లా ఎప్పుడు మాకు రాలేదు.
ఓకే,
ఇది మంచు కురిసినా కూడా మచ్చ తెగులు ఇలాంటిది ఏం రాదు సార్. మంచుకి తట్టుకొని బాగా పంట పండుతుంది. ఎకరాకి వచ్చేసి మాకు మొన్న ఫస్ట్ కోతకి నాలుగున్నర క్వింటాలు వచ్చింది.
ఎకరాకి నాలుగున్నర క్వింటాలు,
నాలుగున్నర క్వింటాలు, రెండు ఎకరాలకు గాను తొమ్మిదిన్నర క్వింటాలు వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఎకరాకి ఆరు క్వింటాలు వచ్చింది వచ్చేస్తుంది సార్ మాకు. ఈ పంట అయితే రైతులు ఎవరు వేసుకున్నా కానీ పర్లేదు. ఈ విత్తనము తయో సీడ్ మాలిని.
కానీ అందరూ కూడా రైతులు వేసుకోవాల్సిన విత్తనమే ఇది. తయో సీడ్ కంపెనీ మాలిని ఇది వెరైటీ.
మొన్న వచ్చేసి సార్ ఇది ఐదు వందలు ఆరు వందలు పోయింది సార్ మొన్న.
ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు మనవు, అంటే పది కేజీల రేటు, మార్కెట్లో హైయెస్ట్ రేటు. అన్న అందరికీ నమస్తే, మనది taiyo seeds. మనం ఈరోజు కర్నూలు జిల్లా ఆస్పరి మండలం వెంగళాయదొడ్డి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ taiyo seeds మాలిని మన బ్రహ్మయ్యన్న ఒక రెండు ఎకరాల పొలంలో వేయడం జరిగింది. మన గాదిలింగేశ్వర అన్న షాప్లో తేవడం జరిగింది విత్తనము. ఈరోజు ఈ ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఒకసారి మనం అన్నని కూడా అడిగి తెలుసుకుందాం. బ్రహ్మయ్య నమస్తే, మా వెరైటీ గురించి మీ మాటల్లో ఒకసారి రైతులకు అందరికి చెప్పు.
నమస్తే సార్. సీడ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది సార్. ఇంతకుముందు వేసిన సీడ్ ఇట్లా ఎప్పుడు మాకు రాలేదు.
ఓకే,
ఇది మంచు కురిసినా కూడా మచ్చ తెగులు ఇలాంటిది ఏం రాదు సార్. మంచుకి తట్టుకొని బాగా పంట పండుతుంది. ఎకరాకి వచ్చేసి మాకు మొన్న ఫస్ట్ కోతకి నాలుగున్నర క్వింటాలు వచ్చింది.
ఎకరాకి నాలుగున్నర క్వింటాలు.
నాలుగున్నర క్వింటాలు, రెండు ఎకరాలకు గాను తొమ్మిదిన్నర క్వింటాలు వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఎకరాకి ఆరు క్వింటాలు వచ్చింది వచ్చేస్తుంది సార్ మాకు. ఈ పంట అయితే రైతులు ఎవరు వేసుకున్నా కానీ పర్లేదు. ఈ విత్తనము తయో సీడ్ మాలిని ఇక్కడ ఈ ఈ అన్న ఇచ్చినాడు మాకు, కేరపుల గాజలింగేశ్వర ఫర్టిలైజరు లింగిరెడ్డి అన్న, ఇక్కడ కంపెనీ సారు భగవంత్ రెడ్డి.
నా పేరు భగవంత్ రెడ్డి. ఒకసారి దగ్గర అన్న, ఒకసారి చూడొచ్చు కింద నుంచి
ఏరు నాణ్యత అయితేనేమి పైన జుట్టు వరకు సెట్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేనట్లు వచ్చేసింది మనకి.
కాపు బాగా దిండిగా వస్తుంది.
కాపు దండిగా వచ్చేసింది. పింజ నాణ్యము అంత బాగుంది.
ఇప్పుడు ఇంకా సెకండ్ కట్.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే సైజు. సార్ ఒకసారి మీరు చెప్పండి సార్ మన వెరైటీ గురించి, taiyo seeds మాలిని మీకేమనిపిస్తుంది, ఎట్లుంది మన వెరైటీ?
రైతులేమి వేసుకునే విత్తనమే సార్ ఇది.
ఓకే
ఇంతకు ముందులాగా ఇవి చూడలేదు. ఈ చలికాలంలో తట్టుకోవడం అంటే ఇది మంచి వెరైటీ. కానీ అందరూ కూడా రైతులు వేసుకోవాల్సిన విత్తనమే ఇది. తయో సీడ్ కంపెనీ మాలిని ఇది variety.
okay sir.
Thank you.
So ప్రతి ఒక్కరూ taiyo seeds మాలిని వేసుకొని అత్యధిక దిగుబడులు పొందగలరని ఆశిస్తున్నాము. రేట్ ఏం పోయింది బ్రహ్మయ్యన?
మొన్న వచ్చేసి సార్ ఇది ఐదు వందలు ఆరు వందలు పోయింది సార్ మొన్న.
ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు మనవు, అంటే పది కేజీల రేటు, మార్కెట్లో హైయెస్ట్ రేటు. చూడొచ్చు కింద నుంచి పై వరకు ఎక్కడ సైజు తగ్గలేదు, గుత్తులు గుత్తులు కాసింది.
మార్కెటింగ్ కూడా మంచి రేటుగానే ఉంటుంది సార్ money.
మార్కెట్లో కూడా చాలా మంచి రేటు పోయిందంట మన బ్రహ్మయ్యనే చెప్తున్నాడు. మన వెంగళాయదొడ్డిలో మాలిని ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. Thank you.
Thank you sir.
చూపి అట్లా ఒకసారి అంతా చూపి. taiyo seeds మాలిని ఆ వీడియో ఎక్కడికి వెళ్ళిపోతుందో పోతుంది చూడు. క్లోజ్ చేసి.
Button.